ఓం నమః శివాయ. శ్రావణమాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు ఇలా చేస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణమాస సోమవారం నాడు ఈ వ్రతం చేస్తే కోటీశ్వరులు అవుతారు. శ్రావణమాసంలో వచ్చే సోమవారాలు కనుక ఈ నియమాలు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి ధనవంతులు అవుతారు. మరి శ్రావణ సోమవారాల్లో ఎలాంటి నియమాలు పాటించాలి? ఏం చేస్తే అదృష్టం కలుగుతుంది? ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా చూద్దాం. శ్రావణ సోమవార వ్రతం. హిందువులు ఎంతో పవిత్రంగా ఈ నెలలో వ్రతాలు, నోములు, పూజలు నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ సోమవారం వ్రతం సందర్భంగా ఉపవాస దీక్షలు చేపడతారు. మంగళవారం మంగళ గౌరీ వ్రతానికి కూడా విశిష్టత ఉంది. సౌరమానం ప్రకారం హిందూ క్యాలెండర్ను అనుసరించి శ్రావణం ఐదో నెల. ఈ మాసం ఎంతో పవిత్రమైనది. ఆధ్యాత్మికంగా విశిష్టత కలిగిన శ్రావణం శివారాధనకు కూడా శ్రేష్టమైనది. ఈ నెలలో సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. శ్రావణం శివుని ఆరాధనకు అనుకూలమైనది. శివుణ్ణి పూజించటం వల్ల వివాహంలో ఏర్పడిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి చేపట్టిన పనిలో విజయం లభిస్తుందని వేదాలు, పురాణాలు పేర్కొన్నాయి. శివపార్వతుల అనుగ్రహం శ్రావణంలో భక్తులకు లభిస్తుంది. భక్తులు తమ తప్పుల్ని మన్నించమని మనస్ఫూర్తిగా వేడుకుంటే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడతారు. ప్రతికూల వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానానంతరం శివాలయాలను దర్శించాలి. పాలు, జలంతో శివునికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. శ్రావణ మాసంలో సిద్ధప్రద శివలింగాన్ని ఇంట్లో ఉంచి అభిషేకం చేయాలి. చన్నీటితో శుద్ధి చేసి పాలతో అభిషేకించాలి. బిల్వపత్రాలు, విభూతిని సమర్పించాలి. దగ్గరలోని చెరువులు, నదులకు వెళ్లి చేపలకు ఆహారం వెయ్యాలి. గోధుమ పిండితో తయారు చేసిన ఆహారం వాటికి తినిపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. చేపలకు ఆహారం ఇవ్వడము అనంటే శివునికి అందించినట్టే. మహామృత్యుంజయ జపం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రోజూ నూటెనిమిది సార్లు జపించాలి. మహామృత్యుంజయ హోమం కూడా శ్రావణ సోమవారం నాడు నిర్వహిస్తే మంచి ఫలితాల్ని పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యలు, పెళ్లికి ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటే కనుక కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివునికి అభిషేకం చేయాలి. శివపార్వతుల అనుగ్రహం పొంది వ్యక్తిగత బంధాల్లో ఏర్పడిన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఆవులు, గేదెలకు పచ్చగడ్డి తినిపిస్తే శ్రేయస్సు కలుగుతుంది. విజయాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
ఇంట్లో మానసిక ప్రశాంతత, ఐశ్వర్యం ప్రాప్తించాలి అంటే రోజూ కూడా పేదలకు అన్నదానం చేయాలి. దీనివల్ల పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇరవై ఒక్క బిల్వ పత్రాలపై చందనంతో ఓం నమశివాయ అని రాసి శివలింగానికి పూజించినట్లయితే మనసులోని కోరికలు నెరవేరుతాయి. శ్రావణంలో రోజూ గోమూత్రంతో ఇంటిని శుద్ధి చేస్తే అనుగ్రహంతో పాటు విజయం కూడా లభిస్తుంది. శ్రావణ సోమవారం రోజున శివునికి రుద్రాభిషేకం లేదా అభిషేకం చేయడం వలన కుజదోష ప్రభావం తగ్గిపోతుంది. కొన్ని పనులు చేయటం వల్ల ప్రతికూలతలు ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో అశాంతి నెలకొంటుంది. మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ నెల రోజులు శాకాహారాన్నే తీసుకోవాలి. ఈ మాసంలో ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం, శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన ఎంతో శ్రేష్టమైనవి. శ్రావణ మాసంలో ఆడవారందరికీ రోజూ పండుగే. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం కూడా శుభప్రదమే. లక్ష్మీదేవిని ఈ మాసంలో పూజిస్తే సకలైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు, సకల సంపదలు కలుగుతాయి. చాలామంది ఆడవారు శ్రావణంలో వ్రతాలు కూడా చేస్తుంటారు. దీనివల్ల కష్టాలు పోయి అంతా శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. లక్ష్మీదేవికి సోమవారం, శుక్రవారం బాగా ఇష్టమున్న రోజులు. అందుకే ఆ రోజుల్లో పూజలు చేస్తే అమ్మవారు కరుణిస్తారు, వరాలు కురిపిస్తారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో మొట్టమొదటి సోమవారం నాడు సౌభాగ్య యోగ, ద్విపక్ష యోగ్, ధనిష్ట నక్షత్రం కలిసి వస్తాయి. ఇవన్నీ రావటం చాలా శుభప్రదమని చెప్పబడుతోంది. ఇక ఆ రోజు పార్వతీ సమేత శివభగవానుణ్ణి పూజించినట్లయితే అన్నీ అనుకున్నట్టే జరుగుతాయి. ఆ రోజు శివ పూజ చేసిన వారికి, ఇతరులకు ఏదో ఒక దానం చేసిన వారికి ఏడాదంతా కూడా శుభాలే కలుగుతాయి. శ్రావణ మాసంలో రెండవ సోమవారం సర్వార్ఘ వృద్ధి యోగ్ అనేవి కలుగుతాయని నమ్మకం. ఆ రోజు కృత్తిక నక్షత్రం ఉంటుంది. ఆ రోజు ఇష్టదైవాన్ని పళ్లతో పూజిస్తే మంచి పుణ్యఫలం దక్కుతుంది. శ్రావణ మాసంలో మూడో సోమవారం ఆ రోజు పూర్వ ఫాల్గుణ నక్షత్రం ఉంటుంది. ఆ రోజు శివుణ్ణి పూజిస్తే ఎంతో పుణ్యఫలాలు. ఆ రోజు నిష్ఠతోటుంటే మీకు ఏడాదంతా కూడా అన్ని అదృష్టాలే కలుగుతాయి. అన్ని శ్రావణ సోమవారాల్లో ఇది చాలా శుభప్రదం. కాబట్టి ఆ రోజు మాత్రం మీ ఇష్టదైవాన్ని పూజించటం మర్చిపోవద్దు. ఇక నాలుగో సోమవారం రోజు కూడా పార్వతీ సమేత శివునికి, లక్ష్మీదేవికి పూజలు నిర్వహిస్తే ఎంతో మంచి జరుగుతుంది. ఆ రోజు శివునికి పాలు, చెరుకు రసం వంటివి సమర్పిస్తే చక్కటి శుభాలు కలుగుతాయి. శ్రావణ మాసం అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కోసారి మొదలవుతుంది. అయితే ఏ ప్రాంతం శ్రావణ మాసమైనా కూడా మనం నిష్ఠతో పాటిస్తే చాలు. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో ఐదో సోమవారం కూడా ఉంటుంది. ఈ మాసంలో అమ్మవారికి, భగవంతుడికి నిష్ఠతో పూజలు చేయాలి. హిందూ వేదాలు, పురాణాల ప్రకారం చూసుకుంటే సోమవారం శివ పూజ ద్వారా అనుకున్న కార్యాల్లో విజయం చేకూరుతుంది.
వివాహానికున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఉపవసించే వారికి ఆయురారోగ్యాలు చేకూరుతాయి. పెళ్లి కాని యువతులు మంచి భర్త కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. సోమవారం రోజున శివచాలీసాను పఠించాలి. తూర్పు దిశలో నేతితో దీపాన్ని వెలిగించాలి. శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. సూర్యోదయానికి ముందే శివ పూజను పూర్తి చేసుకోవాలి. అయితే సోమవారం శివునికి పసుపుతో అభిషేకం చెయ్యకూడదు. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో శివుడిని నిష్ఠగా ఆరాధిస్తే కోటి జన్మల ఫలితం ఉంటుంది. అలాగే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మాసాలన్నింటిలోకి కూడా శ్రావణ మాసం ప్రత్యేకతను ప్రాధాన్యతను కలిగి ఉంది. శ్రావణ మాసం శుభాన్ని సూచిస్తుందని, శుభకార్యాలకు ద్వారాలు తెరుస్తూ ఆనందాన్నిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి రోజున చంద్రుడు కూడిన మాసమే శ్రావణ మాసంగా భావించబడుతోంది. లోకంలో దానం చేయడమనంటే గొప్ప విషయంగా భావిస్తారు. నిజానికి శాస్త్రాలు చెప్పేది మాత్రం దానం తీసుకోవడం కూడా గొప్పనే. తీసుకునేవాడే లేకుంటే ఎవరికిస్తారు అని. అందుకే దానం తీసుకునేవారిని మీరు సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించి దానం చెయ్యాలి. శ్రావణ సోమవారం నాడు ఎవరికైనా ఏదైనా దానమిస్తే మంచి ఫలితం పొందుతారు. శ్రావణ సోమవారం నాడు కనుక అన్నదానం చేస్తే పేదరికం తొలగిపోయి ధన వృద్ధి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.